రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీకి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
నూట యాభై దాకా రావచ్చండి.
అంటే రెండు వేల ఇరవై నాలుగులో అంటే జనసేన, బీజేపీ మరియు టీడీపీ ముగ్గురు కలిసి వెళ్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుందండి. కంపల్సరీగా టీడీపీ గెలుస్తుంది, సీఎం chandrababu అవుతారు.
అంటే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టు తొంభై ఎనిమిది శాతం హామీలు నెరవేర్చాను అంటున్నారు. ఇది ఎలా ఉండబోతుంది అంటారు మీరు?
అది కరెక్ట్ అవ్వదన్న. కన్ఫామ్గా chandrababu వస్తే డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే ఈ రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి దీనిలో ఉంటుంది. తప్పకుండా chandrababu వస్తేనే మళ్ళీ ఈ రాష్ట్రం చాలా మళ్ళీ చాలా దీనిగా ఉంటుంది. మళ్ళీ మంచి విజయంగా ఉండాలంటే chandrababu రావాలి. మంచి జాబులు రావాలన్నా, డెవలప్మెంట్ అవ్వాలన్నా, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఉండాలన్నా అన్ని వర్గాలకి అతనే అయితే కరెక్ట్గా ఉంటుందని మా అభిప్రాయం.
అంటే ఒకవేళ పొత్తులో భాగంగా ఇటు టీడీపీ, జనసేన రెండు పొత్తులు ఉన్నాయి కాబట్టి రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా chandrababu మీరు చూడాలనుకుంటున్నారా లేదా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారా?
ఐదు సంవత్సరాలు అతనైతేనే చేయగలరు. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితి బట్టి chandrababu తప్ప ఎవ్వరు కూడా చేయలేరు. ఆయన తప్ప ఇంకెవ్వరు నడిపించలేరు రాష్ట్రాన్ని. ఒక chandrababu తప్ప ఇంకెవరు చేయలేరు.
ఏపీలో ప్రస్తుత పరిపాలన ఎలా ఉన్నది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు సీఎం కాబోతున్నారు?
రెండు వేల ఇరవై నాలుగులో మహాకూటమి జనసేన టీడీపీ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నాం.
అంటే ఇటు జనసేన, టీడీపీ కలిసి వస్తే ఎవరు ముఖ్యమంత్రిగా చేసే అవకాశం ఉన్నదంటారు?
రెండున్నర సంవత్సరాలు ఇద్దరు స- సరిసమానంగా చేసుకుంటే బాగుంటుంది.
అంటే అసలు ఎందుకు బాబు గారు కానీ ఇటు టీడీపీ కానీ జనసేన కానీ ఎందుకు రావాలి?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూస్తున్న పరిస్థితులన్నీ మనం చూసుకుంటే ఎక్కడైనా అవినీతి జరుగుతుందని క్లియర్గా తెలుస్తుంది. అధికారం నుంచి వచ్చిన తర్వాత ఆ, జగన్ గారు చెప్పిన ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. అంతా ధనికులు ఇంకా ధనికులు అయిపోయారు తప్ప పేదోడు అన్నోడిని పట్టించుకోలేదు. చెప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయంటే వాలంటరీ సేవ చేస్తున్నారు అని చెప్తుంటారు. వాలంటరీ సేవ దేనికోసం చేస్తుంటారు? వాళ్ళకి జీతాలు ఇస్తుంటారు. ప్రభుత్వం వాళ్ళు అయితే గుర్తించలేదు. ఏమనంటే సేవా కార్యక్రమం అన్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తుంటారు. దేనికి ఇస్తుంటారు? ఈరోజు వాలంటరీ ప్రతిదీ ఉన్నది, వస్తారు, అన్నీ చేస్తుంటారు సేవా కార్యక్రమం. ప్రభుత్వంగా గుర్తించమనండి పూర్తిగా, లేదు దాన్ని పూర్తిగా తీసేయండి అంతే. అతను ఏం చెప్పాడు, విజయసాయి రెడ్డి గారు ఆ రోజు అన్నారు, మా పార్టీ కార్యకర్తలు మాత్రమే మేము నియమించుకున్నాం, మిగతా వాళ్ళు కాదు. అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకి వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటున్నారు సేవ చేయండి అనేసి, అంతేగాని మనందరికీ కాదు కదా. ఈ సేవ వాలంటీర్ అనేది వైసీపీ కార్యకర్తలే వాళ్ళు కూడా నా దృష్టిలో.
అంటే ఇటు ఇప్పుడు chandrababu naidu గారు కానీ ఇటు జనసేన కానీ మేము వచ్చిన తర్వాత కూడా పథకాలు కొనసాగిస్తామంటున్నారు. అంటే దీన్ని ఎలా చూడాలంటారు?
పథకాలు కొనసాగిస్తాం అని అంటున్నారు. ముందు స్ప- సంపద అనేది సృష్టించిన తర్వాత పథకాలన్నీ అమలు చేయాలని కూడా వీళ్ళు కూడా తెలుసుకోవాలి. సంపద లేకుండా పథకాలన్నీ ఇస్తూ ఉంటే అప్పుల పాలు కాకపోతే ఇంకేటవుతుంది? వీళ్ళు వచ్చినా సరే ముందు సంస్థలన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకి ఎలా ఉచిత పథకాలు కాకుండా కొన్ని మంచి పథకాలు ఆరంభ అమలు చేసి మిగతా కొన్ని కొన్ని పథకాలు అయితే వేస్ట్ అని మేము అనుకుంటున్నాం. అవి కూడా కొంచెం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని వీళ్ళిద్దరు కూడా చేయాలి.
అంటే జన్మభూమి జన్మభూమి కమిటీలు బాగున్నాయి అంటారా, వాలంటీర్ వ్యవస్థ బాగున్నది అంటారా?
ఆహా, రెండూ ఒకటే. జన్మభూమి కార్య కమిటీ అనేది కూడా టీడీపీ టైంలో పెట్టుకున్నది వాళ్ళ వాళ్ళ కార్యకర్తల్ని. ఇప్పుడు వైసీపీ వాలంటీర్లు పెట్టుకున్నారు.